Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాసు తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్వామిదాసు మాట్లాడుతూ రాష్ట్రంలో విప్లవాత్మకమైన విద్యా వ్యవస్థలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించారని, కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని దుయ్యబట్టారు. నేడు రాష్ట్రంలో గిన్నిస్ వరల్డ్ రికార్డు కోసం చంద్రబాబు, లోకేష్ తాపత్రయపడుతున్నారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. నల్లగట్ల స్వామిదాస్ నరేంద్ర మోదీ మెప్పు కోసం వందల కోట్లు మెగా పేరెంట్స్ డే పేరుతో వృధా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవాళ ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి కూటమి ప్రభుత్వం కుట్రలకు తెరలేపింది. ఎందుకు పనికిరానటువంటి విషయాల్లో అత్యంత శ్రద్ధ. గిన్నీస్ రికార్డులు అంట, వరల్డ్ రికార్డులు అంట, అవన్నీ దేనికి? పేద ప్రజలకి మాత్రం వైద్య ఆరోగ్యానికి ఉపయోగపడే కావు. ఈ రికార్డులు రికార్డులు మానుకోండి. అదే ఖర్చు పెట్టే డబ్బులు ఈ వైద్య విద్యానికి, విద్యకి వైద్యానికి ఖర్చు పెట్టండి. పేద ప్రజలకి పవర్ ఇవ్వటానికి, కరెంట్ ఇవ్వటానికి, పేద ఇవ్వటానికి ఖర్చు పెట్టండి. ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు ఎత్తివేయండి. అదేవిధంగా ఏదైతే పీపీపీ ఎఫ్పిపిసిఏనా ఈపీపీసీఏ అది కూడా ఎత్తివేయండి, ఈపీపీసీఏ అని. అది ఈరోజు నేను అడిగేది, గట్టిగా అడిగేది రెండే రెండు అండి. విద్యా వ్యవస్థను నాశనం చేశారు, చేస్తున్నారు. ఇప్పటికైనా మానండి. వైద్యం ఏదైతే పదిహే పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని గవర్నమెంట్ అండర్లో మీరు తీసుకొని పూర్తి స్థాయిలో కేంద్రంతో మాట్లాడి ఆ మెడికల్ సీట్లు పెంచే విధంగా మెడికల్ సీట్లు ఇంకా ఫారెన్లో చదువుకున్నారు పిల్లలు కొంతమంది, నా పిల్లలు డాక్టర్లు కావాలని వాళ్ళు ఈరోజు మెడికల్ యూనివర్సిటీ కాడ.